హాయ్ అండి, welcome to our channel Hasya style corner. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేమైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని మొక్కలు, కొన్ని చెట్లను అయితే మీకు పరిచయం చేద్దామని ఇక్కడికైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. తనైతే మేము వచ్చేసరికి లేడు, పొలం దగ్గర ఉన్నాడంట. ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి వస్తున్నామంటే వెయిట్ చేస్తున్నాం. అన్నయ్య వాళ్ళ బాబాయ్, పెదనాన్న వీళ్ళు ముగ్గురు ఊరికి దూరంగా కట్టుకున్నారండి ఇల్లులు, పొలంలోనే. పొలం పక్కనే ఉంది, అందుకే 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లోనే వచ్చేసాడు అన్నయ్య. ముగ్గురం కలిసి ఇంటి వెనక్కి అయితే వెళ్ళాము. ఇంటి వెనకాల మొత్తం చెట్లే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. ఎంతలా కాసిందంటే గుత్తులు గుత్తులుగా కాసాయి. ఎందుకన్నా మరి తినకుండా ఇలా వదిలేస్తున్నారని అడిగాను నేను. కాయ మొత్తం కాదు కదా, ఒక్క పీస్ కూడా తినలేం మనం దాన్ని, అంత పుల్లగా ఉంటాయని చెప్పాడు. మేము కూడా ట్రై చేశామండి, అసలు ఎంత పుల్లగా ఉన్నాయంటే నేను చెప్పలేను. అయితే నా జీవితంలో తినలేదండి ఇంత పులుపు. వీటితో పచ్చడి పెడతారంట, ఇంకా జ్యూస్ కూడా చేసుకోవచ్చంట. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి చెట్టు అండి. చూశారు కదా, ఇప్పుడే చిన్న చిన్న పిందెలు అయితే వచ్చాయి కొబ్బరి చెట్టుకి. కొబ్బరికాయలు ఆరెంజ్ కలర్లో కాస్తాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వేశారంట ఇవి. మరి ఇంకేంటియో తెలియదు, పెద్ద అయితే తెలుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్న చెట్టు వచ్చేసి ఖర్జూరం అండి. ఇదైతే ఇంకా చిన్నగానే ఉంది. ఆల్రెడీ దీనికైతే ఒక చిన్న గెల లాంటిది వచ్చిందంట, కానీ వెంటనే రాలిపోయిందంట. సపోటా కూడా చిన్నగానే ఉంది, ఇంకా ఫ్రూటింగ్ అయితే ఏమీ లేదు. నెక్స్ట్ జామ చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. జామ చెట్టు వచ్చేసి ఇరగ్గాసింది, కాకపోతే ఇంకా పక్వానికైతే రాలేదు కాయలు. ఇంకా 10 డేస్ తర్వాత వచ్చుంటే ఫుల్ కాయలు తెంపుకునే వాళ్ళం. వాటిలోనే దోరవి చూసి ఒక రెండో మూడో తెంపించాడు అన్నయ్య. ముందర కూడా షో ప్లాంట్స్, పూల చెట్లు, ఇంకా రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటి వెనకాల చూద్దామని వెళ్ళాము. ఇల్లులు మాత్రం మూడు ఒకేలాగా కట్టారండి. ఇల్లులు అయితే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, గోడ దగ్గర అయితే ద్రాక్ష తీగ పాకిచ్చారు. ఆల్రెడీ ఇదివరకు అయితే కాసిందంట ఇది, ఇప్పుడైతే ఏం లేదు ఫ్రూటింగ్. ఇది వచ్చేసి యాపిల్ బేర్ చెట్టు అండి. దీనికి కూడా ఇంకా కాయలేమీ లేవు, పూత అయితే వచ్చింది. గోంగూర చెట్లు చూడండి ఎంత పెద్ద అయ్యాయో. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్ వచ్చేసి రామాఫలం అండి. క్యాన్సర్కి మంచి ఔషధంగా పనిచేసే నోని చెట్టు కూడా ఇక్కడ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సూర్నాం చెర్రీ అండి. తర్వాత వాటర్ యాపిల్, ఇది కూడా ఇంకా ఫ్రూటింగ్ అయితే ఏమీ లేదు. పండ్ల చెట్లే కాదండి, ఇక్కడ రంగురంగుల పూల చెట్లు కూడా ఉన్నాయి. మందార చూడండి ఎంత క్యూట్గా ఉందో. మొక్క నాటి చాలా రోజులైందనుకుంటా, చాలా పెద్దగా అయితే పెరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎర్ర గోంగూర. మొత్తం ఒక్క చెట్టేనండి, చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇక నెక్స్ట్ వచ్చేసి సీతాఫలం. సీతాఫలం కూడా ఫ్రూటింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి సీజనే కదండి, అందుకే ఫ్రూటింగ్ వచ్చింది. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి పనస అండి.
కూడా ఇదివరకైతే కాసిందంట, ఇప్పుడైతే ఏం లేదు. ఇది ఇంకొక రామాఫలం అండి. ఇందాక ఒకటి చూసాం కదా, ఇది ఇంకొకటి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ అండి. ఈ ఎల్లో కలర్లో పూస్తాయి. వీటి పేరు నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇంట్లో కూడా ఉన్నాయి ఇవి. వీటి పేరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. వచ్చేసి ఇలాచీ అండి. దీనికి కూడా క్రాప్ ఏం రాలేదు. కొంచెం మంది ఇది ఇలాచీ కాదంటున్నారు. రెండు రకాలు ఉంటుందంట ఇలాచీలో. మరి ఇది క్రాప్ వస్తుందో రాదో తెలియదు. మరి చామగడ్డలు అయితే ఎంత వెడల్పుగా వేశారో వీళ్ళు. చూడండి ఎన్ని పాదులున్నాయో. హాయిగా వాళ్ళ ఇంటి మందం అయితే సరిపోతాయండి ఇవి. అరటి పళ్ళు చూసారా ఎంత చిన్నవిగా ఉన్నాయో. ఇదైతే చక్కెరకేళి రకం అంట. అరటి చెట్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి పప్పు ఉసిరి. ఉసిరి కంటే చిన్న సైజులో కాస్తుంది. ఎంతమందికి ఐడియా ఉందో మరి. ఇది పప్పులో వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది కదండి ఇప్పుడు నల్లేరు. ఇది వచ్చేసి నల్లేరేనండి. దీంతో అయితే పచ్చడి ప్రిపేర్ చేస్తారంట మరి. అయితే నూరు వరాల పూలు. నెక్స్ట్ అయితే గ్రీన్ సంపెంగండి. వచ్చేసి ఒక కాయలాగా వచ్చి అది ఇచ్చుకొని పువ్వులాగా పూస్తుంది. స్మెల్ అయితే అదిరిపోతుందంట. కూడా వేసాం కానీ అదైతే సింహాచలం సంపెంగండి. సంపెంగలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంటి ముందలైతే వీళ్ళు పారిజాతం చెట్టు అయితే వేశారండి. ఇది కూడా పెద్దదైపోయింది, ఎప్పుడు వేశారో మరి. లెమన్ గ్రాస్ టీ తాగుతున్నారు కదా ఇప్పుడు అందరూ. ఇది వచ్చేసి లెమన్ గ్రాస్ అండి. ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది. యూజ్ చేయట్లేదు అనుకుంటా. కింద చూడండి ఎలా ఎండిపోయిందో. బాగైతే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.